హాయ్ ఫ్రెండ్స్, అరటి గొల్ల గురువారం కోసినాము. ఇప్పుడు సోమవారానికి మాగింది, 5 రోజులకి మాగింది ఫ్రెండ్స్. 5 రోజులకి ఇలా కలర్ వచ్చేసింది. గురువారం కోస్తే సోమవారానికి మాగింది. ఈ పొద్దు నేను కోసి ప్లేట్లో పెట్టుకుంటున్నాను ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, ఇది మా తోటలో కోసిన అరటి గొల్ల. గురువారం కోసినాము, ఇంట్లో పెట్టినాము. 5 రోజులకు మాగింది, సోమవారానికి మాగింది. అరటి పండ్లలో రకాలు ఉన్నాయి. వీటిని సుగంధాలు అంటారు. వీటి పేరు సుగంధాలు. ఇవి మా బంధువులకి, మాకు అందరికీ ఫ్రెండ్స్. నా ఛానల్ మీకు నచ్చినట్లయితే కోడూరు కొండమ్మ ఛానల్ అందరూ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Okay, bye. శ్రావ్య ఇప్పుడు అరటిపండు ఒలుచుకొని తింటాంది. రోజు ఉదయం ఒకటి, సాయంత్రం ఒకటి, మధ్యాహ్నం కూడా తింటా ఉంటుంది. రోజు ఇంకా అదే పని, డైలీ తింటా ఉంటుంది ఇంకా అయిపోయిందాక.
హాయ్ ఫ్రెండ్స్, చింతకాయలన్నీ కొట్టినాము. ఇవే.
ఇవి చింతకాయలు ఫ్రెండ్స్. వీటిని పొక్కు తీసి ఎండబెట్టాము. ఒక రోజంతా ఎండబెట్టాలి. తర్వాత మనం కొట్టి గింజలు తీసేయాలి. అప్పుడు చింతపండు రెడీ అవుతుంది ఫ్రెండ్స్.
ఇవి నిన్న ఒలిసేటి, ఇప్పుడు ఒలిసినవి.
టమాటా కవే చెప్తారు చూడు, చెప్తాను చూడు, శనివారం చూడ. టమాటా లక్కు ఎప్పుడన్నా మీకు తప్పి తాడితే టమాటా లక్కు కానీ దొరికిందంటే మీరు ఆంజనేయ స్వామి మీ వల్ల ఆ టమాటా లక్కు కొట్టిందంటే మీ అప్పులు గిప్పులు అంతా మొత్తం వెళ్ళిపోతాయి. ఫస్ట్ ఒకే మొన్న బైరానికి నారాయణ రెడ్డికి 30 లక్షలు. దిక్కులేని వాళ్ళకి ఏమన్నా ఉన్నాయి కదా, ఏమన్నా ఉన్నా పారిపోళ్ళకి మొన్న టమాటాలు మడగడ అంటే లక్కీగా ఉండాలి, అది లక్కీ కొట్టాలి. అది ఏ టైంలో పోతుందో తెలియదు. మళ్ళీ పోతే ఉరివే పోతుంది, వస్తే మళ్ళీ కరెక్ట్గా మీరు పెట్టినంత 200 వస్తుంది.
అది.